పూర్వం రోజుల నుంచి చాలామంది ఉదయం బ్రష్ చేసుకునేటప్పుడు, నాలుక గీసుకునేటప్పుడు వేళ్ళు నోట్లో పెట్టి కక్కేసి కఫాలు శ్లేష్మాలు లాగేస్తూ ఉంటారు. అది అలవాటుగా కొంతమందికి వచ్చి కొనసాగిస్తుంటారు. కొంతమంది ఎప్పుడైనా కఫాలు శ్లేష్మాలు ఎక్కువ పట్టేసినప్పుడు, గొంతు బాగోనప్పుడు అట్లా వేళ్ళు పెట్టి కక్కి బ్రష్ చేసేటప్పుడు లాగేస్తూ ఉంటారు. ఇట్లా తరచూ ఎక్కువసార్లు బ్రష్ చేసేటప్పుడు ఇట్లా వేళ్ళు పెట్టి కక్కటం అనేది మంచి అలవాటు కాదు. అలా కక్కటం ద్వారా ప్రేగులు బాగా ఒత్తిడికి గురవుతాయి. ఒక్కొక్కసారి బాగా కక్కటం ద్వారా, బిగపట్టి దగ్గటం ద్వారా ప్రేగులు పైన ఉండే పొర ఏదైతే ఉందో అది పిగిలిపోయి ఆ ప్రేగులు బయటికి పొడుచుకొచ్చి హెర్నియా లాగా వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతాయి. హెర్నియా వచ్చిన వారికి ఇట్లా కక్కితే హెర్నియా ఇంకా పెద్దగా అయిపోతుంది. హెర్నియా వచ్చి ఆపరేషన్ చేసిన వారు ఇలా వేళ్ళు పెట్టి కక్కటాలు కానీ ఎక్కువ దగ్గటాలు కనుక చేస్తే మరలా రిపీటెడ్గా హెర్నియా ఆపరేషన్ ఫెయిల్ అయ్యి మళ్ళా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడన్నా కఫము దగ్గు ఉన్నప్పుడు కొంచెం కాండ్రించి లాగేయండి తప్ప వేళ్ళు కెట్టి కక్కటం, గట్టిగా బలవంతంగా లోపలికి బయటకు లాగే ప్రయత్నం చేయటం హెర్నియాలు లేని వారు రావటానికి, వచ్చిన వారు మళ్ళీ రిపీటెడ్గా హెర్నియాలు మళ్ళీ పెరగటానికి చేసుకున్నట్లు అవుతుంది. ఇది బ్యాడ్ హ్యాబిట్గా భావించి మానేయండి అని విజ్ఞప్తి.